హాయ్ అండి, welcome to Srinika women's world అండి. నేను మన స్పేస్ సిల్క్ కటింగ్ చూపించాను కదా, దాంట్లో ఇంకో ఇది కుట్టడం అండి. కుట్టడం వీడియో మొత్తం చూపిస్తాను. ఇక్కడ నేను పెట్టుకునేటి అండి గల్లా పట్టీలు, అది ఒక వన్ ఇంచ్ వరకు అట్లా కట్ చేసుకొని క్రాస్లో అన్నీ జాయిన్ చేసుకుంటున్నాను. మొత్తం చూడండి, నేను క్రాస్లో పెడుతున్నాను. స్టేట్ టు స్టేట్ పెడితే అవి ఉల్టా అవుతాయి కాబట్టి క్రాస్ పెట్టుకోండి. నేను గల్లా పట్టీని రెడీ చేసుకుంటున్నాను. దాని తర్వాత నడుము పట్టీని పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి అన్ని అతుకులు పెట్టేసుకుంటే ఈజీగా అవుతుంది. ఇప్పుడు క్రాస్ పట్టీలండి, క్రాస్ పట్టీ చూపిస్తున్నాను చూడండి. క్రాస్ పట్టీ మెయిన్ ఫ్యాబ్రిక్ కింద కాటన్ పైన వచ్చేలాగా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్తో కుట్టు వేసేసుకోవాలండి. ఇక్కడ మనకి చిన్న భాగానికి చిన్నదే పెట్టుకోవాలి, పెద్దది పెడితే రెండు ఒకే సైడ్ అవుతాయండి. కుట్టేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కాకుండా నార్మల్ కాటన్ పైనే స్టిచ్ వచ్చేటట్టు చూడాలి. రెండు కూడా సమానంగా పెట్టేసుకోండి. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఒక వన్ ఇంచ్ వదిలేసుకొని ఒక స్టి స్టిచ్ వేసుకుంటే అది స్టిఫ్గా ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ ఏదైతే ఎక్కువ ఉంటుందో అది కాటన్ దానిలాగే నీట్గా కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని పెట్టేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేస్తున్నాను చూడండి. క్రాస్ పట్టీ దగ్గర అవి రెండు సమానంగా ఉన్నాయో లేవో అనేసి ఒకసారి చూసేసుకోండి. సమానంగా లేకుంటే నీట్గా కట్ చేసుకోండి. క్లాత్ జారుతూ ఉందండి, జాగ్రత్త. మనం ఎంత అతికేసినా జారుతూ ఉంటుంది. నేను ఇక్కడ మీకు డాట్స్ అనేది చూపించట్లేదండి, ఎలా పెడుతున్నాను అనేది. మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి srinika- Women'sworld అండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ లైక్ చేయండి. ఖచ్చితంగా నేను మరెన్నో వీడియోలు పెడతాను. మన వాట్సాప్లో కూడా పెడుతున్నాను. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three double zero four six eight two eight three అండి. ఇవి పక్కా కొలతలు, నేను అసలు ఎక్కడ టేప్ వాడకుండా పెడుతున్నానండి, మీరు గమనించండి. అయిపోయిందండి, మనకు నాలుగు మూలల కరెక్ట్గా పెట్టాను చూడండి. ముందర ఎంత నీట్గా వచ్చిందో, షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ముందర భాగాలు సమానం వచ్చాయో లేవో చూసుకున్నాను. మళ్ళీ క్రాస్ పట్టి నేను జాయిన్ చేస్తున్నానండి. చిన్న భాగానికి పెద్ద భాగం పెట్టేసుకొని అక్కడ మలుచుకోవాలండి. అక్కడ మలుపుకోవాలి. ఆ ప్లేట్ అటు ఇటుగా పెడితే అక్కడ టైట్ అవుతుంది కాబట్టి చిన్నగా సమోసాలాగా మలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పెడుతున్నాను చూడండి. ఒక భాగం అయ్యింది, ఇంకో భాగాన్ని నేను జాయిన్ చేస్తున్నాను. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వచ్చేలా ఇంకొకటి స్టిచ్ వేసేసుకుంటున్నానండి. స్టిచ్ వేసిన తర్వాత మనకి సమానంగా ఉన్నాయో లేవా అనేసి ఒకసారి చూసేసుకోండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు సమానంగా ఉన్నాయా లేవా అనేసి చూసేసుకోండి. ఓకే, సమానంగా ఉన్నాయి. ఇప్పుడు మనము గల్లా ఉక్కుల పట్టి అండి. ఉక్కుల పట్టి మళ్ళీ పెట్టేద్దాంలే. ఇప్పుడు నేను చేతులు పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఈ బ్లౌజ్ అర్జెంట్ ఉందండి, హడావిడిగా కుట్టాల్సి వస్తుంది. అక్కడ స్టోన్ లేస్ ఉంది కాబట్టి మనకు రావట్లేదు. చూడండి, నేను టంచన్ తింపుతూ పెడుతున్నాను, సన్నగా కుట్టు వస్తుంది. కుట్టు జాగ్రత్తగా వేసుకోండి. ఒకటో పాదం పైన రెండో పాదం పైన పెట్టుకోండి. థర్డ్ ఫోర్త్ పాదం పైన పెట్టుకుంటే పెద్దగా వస్తుంది కుట్టు. ఇది మనకు సన్నగా రావాలి అంతే. ఓకే, మిగిలిన క్లాత్ని కట్ చేసేసుకుందాం. సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. మనకి ఇప్పుడు చిన్న పఫ్ ఇవ్వమని చెప్పారు కదా, ఆ పఫ్ ఓన్లీ ఫైవ్ ఫైవ్ పెటల్సే రావాలండి. ఫైవ్ పెటల్స్ వస్తే సరిపోతుంది. ఫైవ్ వచ్చేలాగా చూసుకోండి. మరీ ఎక్కువగా వస్తే క్లాత్ అనేది మనకి చంక బాగాన అతుకులు వచ్చేలాగా అయిపోతుందండి. ఒక హ్యాండ్కి పెట్టాను, ఓన్లీ ఫైవ్ పెటల్సే రావాలండి. అవి నీట్గా రావాలి, ఖచ్చితంగా చూసుకోండి, గమనించండి. ఓకేనా? చూడండి, ఫైవ్ పెటల్స్ వచ్చాయి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసేసుకుందామండి. ఫైవ్ పెటల్స్ వచ్చేసాయి. ఓకే, ఇప్పుడు మనము వెనక భాగం అండి. వెనక భాగాన మనం ప్లేట్లు అనేటివి పెట్టేసుకుందామండి. హాఫ్ ఇంచ్ నుంచి మనం సేమ్ సమోసా లాగా, సమోసా కిందికేమో పెద్దగా ఉంటుంది, పైకి వచ్చేసి చిన్నగా ఉంటుంది, అలా పెట్టేసుకుందాము. ఇప్పుడు నడుము పట్టి అండి, బెల్ట్ పట్టి పెట్టేసుకుందాము. బెల్ట్ పట్టి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని అక్కడ నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయింట్ చేస్తూ కుట్టు అనేది వేసేసుకోవాలండి. తర్వాత తింపి మనకు కాటన్ క్లాత్ మీదనే కుట్టు వచ్చేలాగా వేసేసుకోండి. కాటన్ పైనే వస్తుందండి, గమనించండి. మళ్ళీ దాన్ని మలిపేసి మనము ఒక దొడ్డు కుట్టండి ఇలా, ఎందుకంటే దానికి హెమ్మింగ్ చేస్తాం కాబట్టి మనము ఐదో పాదం పైన పెట్టేసుకొని ఒక దొడ్డు కుట్టు అనేది వేసేసుకోండి. అది వేసి తర్వాత మనం హెమ్మింగ్ చేస్తే ఆ కుట్టు వదలడానికి ఈజీగా ఉంటుంది. చిన్నగా వేసుకుంటే ఇప్పడానికి కష్టంగా ఉంటుందండి. ఓకే అండి, ఇప్పుడు వెనక భాగం అనేది అయిపోయింది. ముందు భాగానికి మనము కాజా పట్టి అండి, నేను పెట్టేది కాజా పట్టి పెడుతున్నాను. అదే క్లాత్ ఉక్కుల పట్టీకి వచ్చేసి కాటన్ క్లాత్ పెడుతున్నాను, ఎందుకంటే ఉక్కులు కరెక్ట్గా ఉండడానికి. ఉక్కుల పట్టి పై నుంచి ఒక స్టిచ్, కాజా పట్టి నుంచి ఒక స్టిచ్ వేసేసుకో వేసేసుకోండి. తర్వాత మనకి ఉక్కుల పట్టి లోపలికి మలచాలండి. కాజా పట్టి బయటకు వస్తుంది, ఉక్కుల పట్టి మాత్రం లోపలికి వస్తుంది. ఉక్కుల పట్టి లోపలికి వేసేసి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి అండి, మనం పెట్టేది కాజా పట్టి. కాజా పెట్టేసుకోవాలండి కాజాది. నేనైతే చేతితో చేయట్లేదు, ఓన్లీ మిషన్తో చేస్తున్నాను. నేను ఎక్కువ మిషన్ తోటే చేస్తానండి, మిషన్తో వచ్చేలాగా చేసేస్తాను. ఓకే అండి, మొత్తం పెట్టేసి లాస్ట్లో కొంచెం క్లాత్ అటు ఇటుగా అయ్యింది, అందుకే అక్కడ పెడుతున్నాను. మీరు బ్లౌజు మొత్తం కుట్టేది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. చేస్తే మాత్రం మీకు ఎక్కడ అర్థం కాదండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మీకు కామెంట్ బాక్స్లో నేను మెసేజ్ చేస్తాను. ముందు భాగాలు కొంచెం ఎక్కువ అయింది, అది తీసేసాను. ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకోవాలండి.
వెనక భాగం ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసుకొని ముందు భాగం పార్ట్స్ తీసేసుకొని మనమి హాఫ్ ఇంచ్ వదిలేసుకొని టంచన్ మందం వదిలేసుకొని, ఇప్పుడు టంచన్ ఉంటుంది కదండి, టంచన్ మందం వదిలేసుకొని కుట్టేస్తే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ అనేది కొలవాలా చెయ్యాలా అది ఏమి ఉండదు. చూడండి జాగ్రత్తగా, కొంచెం గమ్మ అటు ఇటు అయినా కూడా అక్కడ ఇదవుతుంది. అది కరెక్ట్గా ఉందా లేదా చూసేసుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. టంచన్ మందం స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. చూడండి డబల్ స్టిచ్ అయితే ఖచ్చితంగా వేయాలి. వేసిన తర్వాత షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉందా లేదా, సంక భాగాన వెనక భాగం ముందు భాగం కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలండి. అక్కడ కొంచెం ఎక్కువ అయ్యింది, ఆ కొంచాన తీయకుంటే మనకి రెండు కూడా సమానంగా రావండి. చూసేసుకోండి, కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు ఉన్నా కూడా తీయండి. ఖచ్చితంగా ఆ కర్వ్ అనేది తీసేయాలి. తీసిన తర్వాత ఇప్పుడు మనము గల్లా పట్టి జాయింట్ చేసుకోవాలండి. గల్లా పట్టికి హెమ్మింగ్ అని వాడి అడిగారు వాళ్ళు, అందుకే నేను ఇట్లా పెడుతున్నాను హెమ్మింగ్. హెమ్మింగ్కి ఒక హాఫ్ ఇంచ్ పట్టి ఉంటే సరిపోతుందండి. హాఫ్ ఇంచ్ పట్టి కాబట్టి ఖచ్చితంగా మనకు హాఫ్ ఇంచ్ వరకే కట్ చేసేసుకొని ఒక టంచన్ మందం వదిలేసుకొని మనం కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. మనకి సేమ్ టు యాస్టి అండి, అప్పుడు కూడా చెప్పాను. కుట్టు లోపల వరకు చిన్న చిన్న కచ్చకల్లాగా చేసేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది రౌండ్గా తిరగడానికి ఈజబుల్గా ఉంటుందండి. ప్రతి చోట నేను రౌండ్ రౌండ్గా అక్కడక్కడగా చిన్న చిన్న కచ్చకల్లాగా కుడుతున్నాను. అది కుట్టు లోపలనే రావాలండి, బయటకు వచ్చేలాగా చేసుకోవద్దు. బయటకు వస్తే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పడుతుంది. ఓకేనా? ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఆ క్లాత్ని మళ్ళీ మనము రైట్ సైడ్ మలపాలండి. రైట్ సైడ్ మలిపి కాటన్ క్లాత్ పైన్ని లాస్ట్ నుంచి కుట్టు వచ్చేలాగా మలుపుతూ సమానంగా మలుపుతూ స్టిచ్ అనేది వేసుకోండి. నార్మల్గా మలుపుతూ సమానంగా స్టిచ్ అనేది వేసేసుకుంటే ఓకే అండి. కరెక్ట్గా మలపండి, అటు ఇటుగా అయ్యిందంటే అది ఎగుడు దిగుడుగా కనిపిస్తుందండి, నీట్గా రాదు. ఇప్పుడు లాస్ట్కి వచ్చేసరికంటే మనము లోపల మలిచిన క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఉంటుందో ఆ క్లాత్ని కరెక్ట్గా పట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ రాకుండా చూసి మిగతా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ మలిపి మనకి ఫైవ్ నెంబర్ పెట్టేసుకొని ఒక పెద్ద కుట్టండి, కుట్టు అనేది దొడ్డు కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఇది హెమ్మింగ్ చేసిన తర్వాత తీసేయడానికి అందుకే పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి నేను మలుపుతున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్కి అస్సలు లోపలికి రావద్దండి, మన కాటన్ క్లాత్ కూడా బయటికి రావద్దండి. ఆ కుట్టు వేస్తే ఎంతవరకు ఉందో అంతవరకు మలిచి నీట్గా మలుపుతూ ఉండాలండి. రౌండ్ దగ్గర మాత్రం రెండు చేతులు వాడాలి ఖచ్చితంగా. మనం తింపుతూ ఉంటేనే అక్కడ రౌండ్ అనేది వస్తుంది, కనిపిస్తుంది. మనం అలాగే వదిలేస్తే స్టేట్ టు స్టేట్ వచ్చేలాగా కనిపిస్తుంది. రెండు చేతులు నేను తింపుతున్నాను చూడండి. మనం తింపే దాని విధానం బట్టే ఉంటుందండి. చూడండి నేను తింపుతున్నాను. ఓకే, అలా తింపేసి మీరు కట్ చేసేస్తే ఓకే అండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది పెట్టుకోవాలి. షోల్డర్ దగ్గర రెండు సమానంగా ఉన్నాయా లేవా చూసేసుకోండి. కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ అండి, మిడిల్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాలండి. మనం పపుల్స్ ఇచ్చాము, ఆ ఆ పిల్స్ ఇచ్చినవి కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకోండి. ఫైవ్ ఇచ్చాము, అటు రెండు ఇటు రెండు వదిలేసి మధ్యలో పెట్టేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలి అండి. ఇప్పుడు ఒక టంచన్ మందం వదిలేసుకుంటూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. మనకి ఇక్కడ మీకు గమనించాలి, వెనక భాగం ఎక్కువ వచ్చినట్టు కనిపిస్తుంది. దారం అయిపోయిందండి. నేను రెండు బాబీలు ఒకేసారి చుట్టుకుంటానంటే ఖచ్చితంగా, ఎందుకంటే మినిమం ఒక బ్లౌజ్కి ఖచ్చితంగా రెండు బాబిన్ల దారం అయితే పడుతుంది. ఇక్కడ మీరు గమనించాలి, నడుము భాగం వైపు నడుము క్లాత్ ఎక్కువగా ఉంది, చేతుల క్లాత్ తక్కువగా ఉంది అక్క అని అనుకుంటారేమో. మనము తీసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాము. నేను మళ్ళీ హ్యాండ్స్కి వచ్చేసి అతుకులు ఎందుకు, ఆమె ఎట్లాగే సన్నగా ఉంది కదా అనేసి అతుకులు వేయలేదు. కాబట్టి మనకు ముందు భాగాన క్లాత్ వెనక భాగాన క్లాత్ అనేది దాదాపు అయితే కొంచెం మిగులుతుంది. అక్కడ నుంచి పెట్టాక ముందు భాగానికి మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఖచ్చితంగా చేతులకు రెండు రెండు స్టిచ్చెస్ అనేది వేసుకోవాలండి ఖచ్చితంగా, ఎందుకంటే ఒక స్టిచ్ అంటే ఊడిపోతుంది. ఖచ్చితంగా స్ట్రాంగ్గా ఉండాలంటే రెండు స్టిచ్చెస్ అయితే మనం ఖచ్చితంగా వేసేసుకోవాలండి. చూడండి, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను రిప్లై మీకు ఇస్తాను. ఇప్పుడు నేను సైడ్లు కొట్టేసుకుంటున్నానండి. నడుము వైపు నుంచి స్టార్ట్ చేయాలి ఎప్పుడైనా, ఎందుకంటే క్రాస్ అనేది సాగుతుంది. అక్కడ అమూల్ దగ్గర రెండు కూడా జాయింట్ అయ్యే దగ్గర మనం సాగుతుంది కాబట్టి కరెక్ట్గా వస్తాయి. చేతుల నుంచి పెడితే అది మనకు కరెక్ట్గా రాకపోవచ్చు. ఇక్కడ స్టోన్ లేస్ ఉందండి, జాగ్రత్త. మనం అటు ఇటుగా చేస్తే మాత్రం సూది ఇరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా తింపకుండా స్లోగా పెట్టండి, లేకుంటే సూది ఇరిగిపోతుందండి. మనం ఫాస్ట్గా కుడితే మాత్రం ఖచ్చితంగా సూది ఇరిగిపోతుంది. స్టోన్స్ తీసేస్తే బ్లౌజ్ అనేది ఖరాబ్ అవుతుందండి. అట్లా ఒప్పుకోరు, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి టైట్ అయితే వాళ్ళు ఒక కుట్టు ఇప్పుకుంటే ఖచ్చితంగా అక్కడ అంతా కనిపిస్తుంది కాబట్టి మనకు ఇప్పే అవకాశం ఉండదు. కొందరు ఇప్పేస్తారు మనకు, కానీ నేను ఇప్పను. నేను నార్మల్గా స్టిచ్ స్లోగా వేస్తాను, కానీ అక్కడ నేను లేస్ అయితే ఇప్పలేదు. మరో సైడ్ బ్లౌజ్ నేను స్టిచ్ చేస్తున్నాను. నడుము సైడ్ నుంచి స్టార్ట్ చేశానండి. చూడండి, నడుము నుంచి చేతుల వరకు సంఖ భాగాలు రెండు జాయింట్ అయ్యాయో లేవో చూసుకోవాలి. ముందు భాగము వెనక భాగము. స్టోన్ దగ్గర మాత్రం ఖచ్చితంగా స్లోగా చెయ్యండి. అక్కడ స్లోగా చేసి కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. స్లోగా అక్కడ ఏ కొంచెం ఉంటే ఆ కొంచెం స్టోన్స్ని మనం తీసేస్తే సరిపోతుందండి. కుట్టు అనేది కరెక్ట్గా వస్తుంది. అక్కడ నార్మల్గా స్లోగా వేస్తున్నాను, గమనిస్తున్నారా? స్లోగా వేసి కుట్టు అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి చేతుల భాగం వెనక భాగం కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలండి. మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ ఉందిగా, ఆ బ్లౌజును పట్టేసుకొని మనం చూసేసుకొని ఎక్కువగా ఉంటే కొంచెం కుట్టేసుకొని తక్కువగా ఉంటే కుట్టు తీసేసి మళ్ళీ వేసేసుకోవాలండి. నేను ఆల్రెడీ చూసేసాను. చూసిన తర్వాత మిడిల్లో ఇంకొక రెండు కుట్లు వేసేస్తున్నాను. నేను ఫోర్ అనేటి స్టిచ్చెస్ అయితే వేస్తానండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ వదిలేసి, ఒకవేళ టైట్ అయితే వాళ్ళకి ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆల్రెడీ నేను ఫోర్ స్టిచ్చెస్ వేసేసుకుంటున్నానండి అటు ఇటుగా. మీరు ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మన వీడియో మీకు అర్థమవుతుందండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. చూడండి, బ్లౌజ్ ఆల్మోస్ట్ అయిపోయికి వచ్చిందండి. లాస్ట్ స్టిచ్చెస్ వేస్తున్నాను. మిగిలిన క్లాత్ను నీట్గా కట్ చేసేసుకోండి. మిగిలిన క్లాత్ ఏదైతే ఉంటుందో అది కట్ చేసేస్తున్నానండి. ఎక్కువ క్లాత్ ఉంటే కూడా లోపల కుచ్చినట్టు అవుతుందండి. చేతిలో బాగానే కొంచెం ఎక్స్ట్రా ఉన్నది కూడా నేను తీసేస్తున్నాను, చూసేయండి. ఓకే అండి, దాదాపు బ్లౌజ్ అనేది అయిపోయింది. ఇటు సైడ్ స్టిచ్చెస్ అయితే వేస్తున్నాను. ఒక సైడ్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది, మరో సైడు ఇంకొక రెండు స్టిచ్చెస్ వేయాలి. అవి రెండు వేస్తున్నాను. మిడిల్లో ఎవరో ఒకరు వస్తున్నారండి, షాప్లో కదా వీడియో తీసేది, ఎవరో ఒకరు వస్తున్నారు. అది స్లోగా అవుతుంది, స్కిప్ చేస్తూ నేను కుట్టాల్సి వచ్చింది. కానీ ఎక్కడ కూడా నేను మళ్ళీ మీరు స్కిప్ చేయకుండా ఎక్కడ కూడా మీకు డౌట్ రాకుండా ప్రతిదీ ఒకదాని తర్వాత ఒకటి పెడుతూ వచ్చాను. కాబట్టి మీరు ఖచ్చితంగా చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బ్లౌజ్ అయితే దాదాపు అయిపోయింది.